ధనం లేకపోతే ఎన్ని గొప్ప గుణాలున్నా అవి మనిషిలో రాణించవు. అంచేత ధనం సంపాదించాలి, ఆర్జన పట్ల ఔదాసీన్యం అవలంబించరాదు అంటూ ధన ప్రాధాన్యాన్ని, ధనార్జనావశ్యకతను నిరూపించాడు నీతికారుడు వెనకటి శ్లోకంలో. ఇప్పుడు గుణాలు రాణించకపోవటమే కాదు, అవి కనుమరుగవుతాయి ధనం కనుక మనిషిని వదిలి వెళ్ళిపోతే అంటున్నాడు. మనోవా దర్పోవా విజ్ఞానం విక్రమః సుబుద్ధిర్వా సర్వం ప్రణశ్యతి సమం విభవహీనస్య పురుషస్య. అభిమానం కానీ, గర్వం కానీ, విజ్ఞానం కానీ, విక్రమం కానీ, కడకు మంచి బుద్ధే కానీ ఈ అన్నీ ధనం పోవటంతోనే తాము పోతాయి. అవి ఉన్న ధనమంటూ లేకపోతే అవి లేనట్టే. మానం తనను ఎత్తుల నిలుపుకోవాలనుకునే బుద్ధి, దర్పం ఎదిరిని తన అతిశయం చేత లోతుల చూచే బుద్ధి. కొందరు తమను గొప్పగా భావించుకుంటారు. అది వారి తృప్తి, అది వారి తీరు. ధనం కలవారమనో, రూపం కలవారమనో, కులం కలవారమనో, లేక గుణం కలవారమనో భావించుకుంటూ ఆ భావనతో తమను గొప్పగా ఉన్నతంగా తలపోస్తారు. ధనమదంతో, రూపాతిశయంతో, విద్యా గర్వంతో, కులాభిమానంతో విర్రవీగటమన్నమాట. ఇట్లాంటి మానం కూడా ధనం పోయేసరికి తాను తప్పుకొని పోతుంది. అంతదాకా వెయ్యి విధాల వెర్రితలలు వేసిన ఈ మానం కాస్త ధనం పోగానే తాను దాన్ని వెన్నంటే సాగిపోతుంది. మానం రాణించడం కాదు, కడకు తన ఉనికిని నిలుపుకోవాలన్నా ధనం ఉండాల్సిందే. అక్కడ ధనం ఉంటేనే ఈ విర్రవీగడాలు సాగుతాయి. దరిద్రుడి కుల రూప గుణాలేవి అక్కరకు రావు. ఇహ దర్పం ఉంది. ఇది తనను గొప్పగా భావించుకుంటూ మానంలా తన మానాన తాను కూర్చోదు, ఎదుటివారి మీద కాలు చాచుతుంది, కన్నెర్ర చేస్తుంది. వీరు చిక్కితే వాడి తలనెక్కి తాండవమాడ చూస్తుంది. దీని దుడుకుతనం అంతా ఇంతా కాదు. మానం యొక్క పుష్పితావస్థగానో ఫలితావస్థగానో దీన్ని భావించవచ్చు. గుణరూపధనాదులతో తన మనసును గొప్పగా భావించుకున్నాక ఆ ఔన్నత్యం కాస్త తీగలు సాగి పందిళ్లకు పాకుతుంది. అదుగో ఆ పాకిన దశే దర్పం. తననే తప్ప ఎదిరిని సహించని స్థితి ఇది. తన అతిశయంతో ఎదిరిని మట్టుపెట్టాలని, కప్పిపెట్టాలని తహతహలాడిపోయే మానసిక దశ దర్పం. ఇంతగా చిందులు తొక్కిన దర్పం కూడా తానున్న తావున ధనం లేకపోగానే మరో తావును వెతుక్కుంటుందే తప్ప అక్కడ క్షణమైనా నిలవదు. దానికి తెలుసు, విజృంభించటం మాట అటుంచి కనీసం తను బతికి బట్టకట్టాలన్నా ధనం ఉండాలని. మానం వెళ్ళిపోయింది, దర్పం లేచిపోయింది. ఇక మూడవది విజ్ఞానం. వివిధ విషయాలకు సంబంధించిన తెలివిని విజ్ఞానం అంటాం.
సమాజంలో సామాన్యంగా నాలుగు విషయాలు తెలిసిన వాడికి ఆదరం ఉంటుంది, గౌరవము ఉంటుంది. ఏదో తెలుసుకోవటానికి పది మంది అతని దగ్గరికి చేరతారు. తాము తెలుసుకోవాల్సింది తెలుసుకొని అతని తెలివిని గొప్పగా పొగుడుతారు. కానీ ఇంతటి విజ్ఞానం కూడా ధనం పోగానే తాను పోతుందిట. ధనం పోగానే జనం చూపులో మార్పు వస్తుంది. అంతకుముందు ఈగలు ముసిరినట్టుండే జనం తుపాకీ గుండుకు చెదిరిపోయిన పెట్టల్లా చెదిరిపోతారు. వారి వైపు కన్నెత్తి చూడరు. ఇట్లా తనను వెలివేసినట్టు ఏకాకిని చేసేయటంతో ఆ మనిషి నిర్వేదానికి లోనై అంతటి విజ్ఞానాన్ని కోల్పోతాడు. ధనం పోగానే అది పోయినట్టేగా మరి. తరువాతి వంతు విక్రమానిది. పరాక్రమం శారీరకమే అయినా మానసికమైన స్థైర్యంతోనే, ఉత్సాహంతోనే అది ఉద్భవిస్తుంది, ఉద్యమిస్తుంది. నిర్వేదం ఏర్పడితే విక్రమము ఉండదు. ధనం లేకపోగానే నిర్వేదమే మరి. ధనం చేజారగానే చెంత చేరేవారు చేరి నువ్వంతవాడివి ఇంతవాడివి అంటూ ఉబ్బవేసే జనము తప్పుకుంటారు. ఆంజనేయుడంతటి వాడికి జాంబవంతుడు హెచ్చరిస్తే కానీ విక్రమం వెలికి రాలేదు. అట్లా హెచ్చరికలు చెయ్యటానికి జనమేరి? ధనంతోనే వారు లేచిపోయారు. ఇంతయినాక మనకిక్కడ పని ఏమిటనుకొని విక్రమము వెళ్ళిపోతుంది. ఆ మనిషిని ఇంతకాలము అంటిపెట్టుకుని అతని బాగోగులు చూస్తూ ఎదలో కాపురముంటున్న మంచి బుద్ధి ఉంది చూశారు, అది కూడా అయ్యో ఇంతకాలం వీణ్ణి అనుసరించి ఉన్నామే, ఇంతటి చెలిమిని త్రుటిలో తుంచి వెళ్ళిపోవటం తగునా అని కూడా ఆలోచించక, అసలు అట్లా ఆలోచించే సమయం ఎక్కడా? ఇక్కడ తీరికగా కూర్చుని ఏం చెయ్యను? లోకాన్ని తన కొనగోటిపై నిలుపుకునే ధనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాక క్షణం ఆలసించినా బతుకు బండలే అనుకుని పరుగు పరుగున ధనం వెంటబడిపోతుంది ఇంతటి సుబుద్ధిని. మానం మంటగలసి దర్పం దగ్ధమయ్యి విజ్ఞానం వెలిసిపోయి విక్రమం వీగిపోయి సుబుద్ధి సోదెకు లేకపోగా మొదలే ధనం కోల్పోయిన ఈ మనిషి బతికి ఏమి చచ్చి ఏమి? కనుక మనిషి అన్నవాడు ధనం లేకుండా ఉండటానికి వీలు లేదు. శీలాదులు ఉదాత్త గుణాలు, ధనం లేకపోతే అవి ఉన్నా రాణించవు అన్నాడు. వాటి స్వభావం ఉదాత్తమైనది కనుక మనిషిని వదిలేసిపోవు అవి, కానీ రాణించవు. మానదర్పాదులు ఉద్ధత గుణాలు, ధనం పోగానే ఉండు మేము నీతోనే వస్తామని కాపురం ఎత్తుకొని వెళ్ళిపోతాయి. ఉదాత్తాలైనా ఉద్ధతాలైనా ఇవన్నీ మనిషికి ఉండాల్సినవే. మరి ధనం లేకపోతే అవి రాణించక ఇవి అసలు ఉండనే ఉండక పోతూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? ఊరకుండక చేసేదేమిటి? ధనాన్ని సంపాదించటమే, సంపాదించిన దాన్ని నిలుపుకోవటమే. న్యాయంగా సంపాదించు, ధర్మంగా సంపాదించు, ధనాన్ని మట్టుకు సంపాదించు. సంపాదించడమే కాదు, నిలుపుకోవాలి కూడా. ధనం పోతే ఏం జరుగుతుందో విన్నారుగా అంటున్నాడు సుందరపాండ్య చక్రవర్తి.